పడతాయి కానీ పాటలు పెట్టడం అవదు.
పిన్ని. ఇది మా అమ్మమ్మ వాళ్ళ ఇల్లు.
మమ్మల్ని తీసేస్తే మేము తీసుకుంటాం సెల్.
మా నాన్న.
అది నాకు తీసిరా, నా తీసేస్తే నేను వచ్చి నేను తీసుకుంటాను. ఇది తెలియట్లేదు.
ఇది పరికరం చేయాలి, పరికరం చేస్తే.
చూడండి, మా అమ్మగారు కష్టపడి దీపం పెట్టేస్తున్నారు.
నా ఫోటో తెస్తాను పెళ్ళి.
చూడండి చూడండి, మా దగ్గర ఉన్న ఫోటోలు రెండే ఉన్నాయి. మా నాన్న, మా చెల్లి, అది అన్నమాట. అందరికీ వడ్డించాం, బట్టలు పెట్టాం. అమ్మా, మమ్మీ.
మూలెట్టి అమ్మా, కొంచెం దూరం పెట్టి.
రిజర్వేషన్ అవ్వకపోతే క్యాన్సిల్ అయిపోతుంది.
చూసారా చూసారా?
36 సంవత్సరాల తర్వాత తొలి పండుగ మా అక్కగారికి, అందుకని అవుతుంది. తన సంతోషం పట్టలేకపోతున్నాను.
సమస్య ఎప్పుడు వస్తుంది? సమస్య రాదా?
పౌచ్ పౌచ్ పౌచ్.
నేనంటే అండమాన్లోనే ఉంటాను, ప్రతి
సమస్య రాదా?
నాకు కనబడట్లేదమ్మా, నీకు
పండగకి అటెండ్ అవుతాను. కానీ అక్క విశాఖపట్నంలో ఉన్న వలన
స్టాండ్ అనొచ్చు కదమ్మా, పుల్లది
తను ఫస్ట్ సంక్రాంతి.
అడుగుపడలేదు.
అంటే 36 సంవత్సరాల తర్వాత అంటే మా అమ్మ అండమాన్లో ఉంటారు, నేను వైజాగ్లో ఉంటాను. ప్రత్యేకంగా పలాస వెళ్ళాలంటే నాకు అవ్వదు కదా.
నీళ్ళు గ్లాస్తో నీళ్ళు తాగండి.
ఒక సంవత్సరం పెంచేస్తారు.
ఏ జయ, గ్లాస్తో నీరు.
ఒక సంవత్సరం పెంచేస్తారు. 35 సంవత్సరాలు.
35 ఏటి, 2 90లో పెళ్ళి అయింది, ఇది 96.
కానీ జనవరి నీకు పెళ్ళింది మేలో.
ఏదేమైనా ఓకే, 35 సంవత్సరాలు అంట. మా అబ్బాయి కాలు దించు, మా అబ్బాయి చెప్తున్నాడు. ఏంటి
బాయ్.
ఇక చూసారా, వంటలన్నీ వండాం, గారెలు వండాం, చికెన్ వండాం.
హాయ్.
ఫస్ట్ సారి అత్తవారింటికి వచ్చారు. అంటే అత్తవారింటి ప్రత్యేకంగా పండక్కి అనేది వెళ్ళము అంతే. అంతేగాని మామూలుగా వెళ్ళి రెండేసి నెలలు నెలేసి రోజులు ఉంటాం. ప్రత్యేకంగా సంక్రాంతికి వెళ్ళడం ఇదే మొదటిసారి అన్నమాట. బాగున్నారా మా పెద్దలు, మా నాన్నమ్మ, తాత, నాన్న, చెల్లి, చిన్న అమ్మాయి, మా నాన్న నాన్నమ్మకి తాతకి, అలానే పెద్దలందరికీ మా అమ్మ దండం పెట్టుకుని పూజ చేసిందన్నమాట. దండం పెట్టు మమ్మీ. చూసారా, మా అమ్మ కొత్త చీర కట్టుకున్నారు ఇప్పుడు. అది
తలపే కదా.
ఓకే అండి, మా వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. భోగి, ఉగాది, భోగి, సంక్రాంతి, కనుమ శుభాకాంక్షలు. టాటా చెప్పు మమ్మీ, టాటా చెప్పు మమ్మీ, టాటా చెప్పు. <laughs>